ఈ నెల 4వ తేదీ చిలకలూరిపేట జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో 5 ఇంజనీరింగ్ విద్యార్థులు మృతి చెందిన విషయం తెలిసిందే. అయితే ఈ కేసుని పల్నాడు ఎస్పీ కార్యాలయం చాలా ప్రత్యేకంగా తీసుకుంది. ఎందుకంటే ఇందులో ప్రధాన నిందితుడిగా ఉన్న వ్యక్తి ఏఎస్ఐ శ్రీనివాస్ కుమారుడు వెంకటనాయుడు ఇందులో ప్రధాన నిందితుడిగా అయితే ఉన్నాడు. అయితే ఇతను సంబంధించి ఇతని భాగోతాలు మొత్తం ఒక్కోటి తీగలాగ కొద్ది బయటపడుతూ ఉన్నాయి. ఇప్పుడు తాజాగా నర్సరావుపేట రూరల్ పోలీసులు ఇతను దొంగలించిన లేదంటే ఇతను ఎత్తుకెళ్లిపోయిన 8 కార్లను అయితే ఈరోజు సీజ్ చేయడం అయితే జరిగింది. అయితే గతంలో కూడా ఇతని వద్ద నుంచి 10 కార్లు సీజ్ చేస్తున్నట్లు నర్సరావుపేట రూరల్ పోలీసులు అయితే తెలియజేయడం జరిగింది. అయితే మొత్తంగా ఇతని ట్రాక్ రికార్డ్ మొత్తం చూసుకున్నట్లయితే ఇతను ఏఎస్ఐ కుమారుడుగా ఉంటూ నేషనల్ హైవే మీద ఒక గ్యాంగ్ని వేసుకొని సాయంత్రం వేళల్లో ముఖ్యంగా ఏదైతే రద్దీ తగ్గిపోతుందో సాయంత్రం వేళల్లో నేషనల్ హైవే మీద లారీలు ఎక్కువ ఏ టైంలో అయితే వెళ్తాయో ఆ టైంలో మద్యం సేవించి ఒంటరిగా ఎవరైనా కారులో ప్రయాణిస్తుంటే వాళ్ళని కొట్టి వాళ్ళ దగ్గర నుంచి కార్లు లాక్కోవడం కానీ, లేదంటే వాళ్ళని ఆర్టీఓ అధికారులు అని చెప్పేసి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజుకోవడం కానీ ఇలాంటి వ్యవహారాలు చేస్తూ ఉంటారు. ఇదే క్రమంలో 4వ తారీఖు కూడా మహేంద్ర ట్రాక్టర్లతో వెళ్తున్న ఒక కంటైనర్ని ఆపి అతని దగ్గర నుంచి కూడా డబ్బులు దండుకోవడానికి ప్రయత్నించారు. ఈ క్రమంలోనే లారీని ఒకసారిగా ఆపడంతో వెనక నుంచి వచ్చిన స్విఫ్ట్ డిజైర్ కారు ఢీకొట్టడం జరిగింది. ఆ ప్రమాద సమయంలో అందులో 6 అయితే ఉన్నారు. వారిలో 5 మృతి చెందగా ఒక వ్యక్తి చికిత్స అయితే పొందుతూ ఉన్నాడు. ఈ క్రమంలోనే అసలు ఈ వెంకటనాయుడికి సంబంధించి అతని వద్ద ఉన్న ఏమేం చేశాడు, అతనితో ఏ పోలీసులు సత్సంబంధాలు పెట్టుకొని ఉన్నారని డే 1 నుంచే అతని పైన పోలీసులు అయితే నిఘా పెట్టడం జరిగింది. జరిగిన యాక్సిడెంట్ ఏమన్నా నాదెళ్ల మండల పరిధిలోకి వస్తుంది. యాక్సిడెంట్ జరిగినప్పుడు నాదెళ్ల ఎస్ఐ పుల్లారావు అయితే రావాల్సి ఉంది. కానీ అతను ముందుగా ఇంటిమేషన్ చిలకలూరిపేట టౌన్ ఎస్ఐ రహంతుల్లాకి ఇవ్వడం జరిగింది. రహంతుల్లా స్పాట్ వద్దకు వచ్చి ముందుగా సాక్ష్యాధారాలను తారుమారు చేసే ప్రయత్నం చేశాడని కూడా ఎస్ఐని సస్పెండ్ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత పల్నాడు జిల్లాకు సంబంధించి ఇతనితో వ్యవహారాలు కానీ ఇతనితో ఎవరెవరి దగ్గర నుంచి అయితే కార్లు కొనుగోలు చేశారో ఆ ఎస్ఐలు మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. భారీగా పల్నాడు జిల్లాలో ఒక్కసారిగా 12 మంది ఎస్ఐలను అయితే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో ఈ క్రమంలోనే ఇతనితో పాటు ఇతని తండ్రి వ్యవహార శైలి ఎలా ఉంది, ఇతని తండ్రి ఏ ఎస్ఐలతో ఎక్కువగా ఎస్బీ స్పెషల్ బ్రాంచ్కి సంబంధించి ఎవరెవరు ఇతనితో ట్రాన్సాక్షన్స్ పెట్టుకున్నారు, వీకెండ్ పార్టీలు ఎవరెవరితో నిర్వహిస్తూ ఉన్నారు అనేది కూడా మొత్తం పల్నాడు ఎస్పీ ప్రత్యేకంగా చొరవ తీసుకొని దీనిలో కూపీలాగే ప్రయత్నం అయితే జరిగింది. అయితే ఇక్కడ 2023 సంవత్సరంలో డిమానిటేషన్ టైంకి సంబంధించి 50 లక్షల రూపాయలకు సంబంధించి 2000 నోట్ల మార్పిడికి సంబంధించి 10 లక్షల కమిషన్ తీసుకుంటానని చెప్పి కోటప్పకొండ వద్దకు ఒక వ్యక్తిని పిలిపించి అతని దగ్గర నుంచి డబ్బంతా తీసుకొని ఎస్కేప్ అయిపోవడం జరిగింది. ప్రస్తుతం తన తండ్రి అండతోనే ఇదంతా జరిగిందని పల్నాడు ఎస్పీ వద్ద ఈ ఫైల్ ఇంకా పెండింగ్లోనే ఉంది 2023 నుంచి. సో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇదంతా చేస్తున్నాడని తండ్రిని కూడా సస్పెండ్ చేశారు. తండ్రి ప్రస్తుతం అయితే నర్సరావుపేట ఎస్పీ ఆఫీస్లో విధులు నిర్వహిస్తూ ఉన్నాడు ఏఎస్ఐగా. అయితే ఇతనితో పాటు ముఖ్యంగా పల్నాడు జిల్లాలో చాలా సీనియర్లు కొంతకాలంగా తిష్ట వేసుకుపోయిన 5 ఎస్ఐలు ఇతని వద్ద నుంచి కార్లు అయితే కొనుగోలు చేయడం జరిగింది. తక్కువ ధరలకు కార్లు వస్తున్నాయని చెప్పేసి ఏదైతే ఇతను మాయం చేసిన కార్లు ఉన్నాయో ఆ కార్లకు సంబంధించి నెంబర్ ప్లేట్లన్నీ మార్చేసి వాటి మీద పోలీస్ అనే స్టిక్కర్ వేసి కావాల్సిన ఎస్ఐలకి కావాల్సిన సీఐలు అందరికీ ఇతను కార్లను అయితే సరఫరా చేయడం జరిగింది. పోలీసులు కూడా ఇతను అడిగినప్పుడల్లా కార్లు ఇస్తున్న నేపథ్యంలో ఇతని మీదకి ఏమీ రాకుండా చూసుకునే ప్రయత్నం ముఖ్యంగా 5 ఎస్ఐలు అయితే చేశారు. ఇందులో ఒక సీఐ కూడా ఉన్నారు. ప్రస్తుతం ఈ సీఐ నెల్లూరులో పోస్టింగ్ ఉన్నట్టు తెలిసింది. అయితే ఈ వీళ్ళ మొత్తాన్ని మీద చర్యలు తీసుకోవడానికి పల్నాడు ఎస్పీ అయితే ముందుకు వెళ్తున్నారు. అయితే మొత్తంగా 22 కార్లకు సంబంధించి 22 కార్లని ఎంతెంత అమ్మారు, వాళ్ళ దగ్గర ఎస్ఐలు వీళ్ళ దగ్గర నుంచి ఎంత కొనుగోలు చేస్తారో, ఆ డబ్బు ఎస్ఐలకి ఏ రూపంలో వచ్చింది అనే దాని మీద కూడా పూర్తిగా కూపి అయితే లాగుతూ ఉన్నారు. మొత్తానికి ఒక చిన్న రోడ్డు ప్రమాదానికి సంబంధించి ఒక రోడ్డు ప్రమాదానికి సంబంధించిన ఘటన పల్నాడు జిల్లానే కాదు, మొత్తం 2 రాష్ట్రాలకు సంబంధించి భారీ స్థాయిలో మాయం చేయబడ్డ కార్లకు సంబంధించి 22 కార్లకు సంబంధించి ఆ బండారాన్ని మొత్తం బయటపెట్టే దీనికైతే ఉపయోగపడింది. అయితే ఇతనితో పాటు మిగిలిన 5గురు కూడా గంజాయి కేసుల్లో చాలా కీలకంగా ఉండేవారు. ఎప్పుడైనా గంజాయి సరఫరా చేస్తూ ఎవరికైనా కానిస్టేబుల్ కానీ ఎవరికైనా పట్టుబడినా కానీ ఇతను తనకున్న ఇన్ఫ్లుయెన్స్తో డిఎస్పీ ఆఫీస్లో పనిచేసేవా కానీ లేదంటే ఎస్పీ ఆఫీస్లో పనిచేసే స్పెషల్ బ్రాంచ్ అధికారులకు ఇతను ఫోన్ చేసి వాళ్ళని కూడా భయపెట్టే ప్రయత్నం చేశాడని కూడా అభియోగాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఒక్కసారిగా ఈ రోజు పట్టుబడిన 8 కార్లు, గతంలో పట్టుబడిన 18 కార్లు, ఇంకా ఇతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఇంకో 4 కార్లు ఎక్కడ ఉన్నాయనేది కూడా పల్నాడు పోలీసులు పసిగట్టడం అయితే జరిగింది. మొత్తం మీద ఈ 22 కార్లకు సంబంధించి ఇతను వెనుకున్న మిగిలిన ఎస్ఐల పైన కూడా చర్యలు తీసుకోవడానికి పల్నాడు పోలీసు యంత్రాంగం అయితే సిద్ధమైంది.